పేరుకు మాత్రం ఆషికే రసూల్ నేను. అయ్యి బాబోయ్, ముझे कितना नबी का तो मालूम मोहब्बत है, కట్నం छोड़ तुमने. అబ్బే ఆషికే రసూల్ మే కట్నం छोड़ नहीं जी, కట్నం కైకు छोड़ना जी. अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम జీవితంలో ఎప్పుడు ఏ వివాహంలో కూడా కట్నం తీసుకోలేదయ్యా. ఏ నికాలో కూడా ఆయన కట్నం తీసుకోలేదు కదా. కట్నం తీసుకుంటాం, ప్రవక్త గారి మీద ప్రేమ ఉంది, కట్నం भी होना. रात को जाको बच्ची के ऊपर पड़ जाको खा डालते, बच्ची वालों के ऊपर है एक रोज पहला जाको खा डालते, क्योंकि खाने का मुंह नहीं देखे सर के सोचते. ఇదేం ప్రవక్త గారి ప్రేమ అండి. పెళ్లి సున్నత ఏంటి? వలీమా అంటే నేను నా భార్యని నా ఇంటికి తెచ్చుకున్నందుకు ఆనందంగా నేను అందరికీ ఆహారం పెట్టగలిగితే ఆహారం పెట్టాలి, లేదా నా దగ్గర స్తోమత ఏముందో అది తినిపించాలి. అంతేగాని हमें एक रोज पहला आते हमारे को 10 रकमा स्वीटा रखना, अभी शुगर से मर जाते, जल्दी मर जाते अभी. కైకు జంజాట కైకు కతే ఏంటంటే భాయ్, మేము మొత్తం అంతా కూడా పెళ్లికి ఒక రోజు నైట్ ముందు వస్తాం, మాకు 10 రకాల స్వీట్లు రకాలు అడుక్కు తినడం ఇది ఇండైరెక్ట్ గా, డైరెక్ట్ గా చెప్పట్టుకు వెళ్లకుండా ఇండైరెక్ట్ గా అడుక్కుంటాం. ఇది ఇండైరెక్ట్ గా మేము 10 రకాల స్వీట్లు తింటాం, మాకు 10 రకాలు ఇవ్వాలి, మాకు మటన్ వేయండి, చికెన్ పడదు. ఏంటి అల్లాకే నబీ ఇలా అడుక్కున్నారా? నౌజుబిల్లా. ప్రవక్త గారి ప్రేమికులు మేము, మామూలు ప్రేమికులు కాదు. మళ్ళీ जर्रा खाने के अंदर फर्क आए तो शादी के अंदर మొత్తం లడాయి జగడే షురూ కర్ దాల్తే. కొద్దిగా ఆహారంలో తేడా వచ్చిందంటే మొత్తం పెళ్లిలో రచ్చరచ్చ చేసి రభస చేస్తాం. మేము ఆషికే రసూల్. మేము సోదరులారా, పెద్దలారా, ఆషికే రసూల్ ఎవరంటే అల్లాకే నబీ చెప్పారు, జిస్నే ముస్సే మొహబ్బత్ కియా वो मेरे सुन्नत पे अमल करेगा, जिसने मेरे सुन्नत पे अमल करेगा वो मेरे साथ जन्नत में रहेगा. ఖతం. ఎక్కువ మాటలు అవసరంలా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో వారు నా సాంప్రదాయాన్ని అనుసరిస్తారు, ఎవరైతే నా సాంప్రదాయాన్ని అనుసరించారో వారు స్వర్గంలో నాతో ఉంటారు. అల్లాహు అక్బర్ కబీరా. ఇంకంతకంటే పెద్ద మాట ఏం లేదు. ప్రవక్త వారితో స్వర్గంలో ఉండడం అంటే మామూలు మాట కాదు కదండి. అందుకోసమే సోదరులారా, ప్రవక్త వారి యొక్క పద్ధతులను తూచా తప్పకుండా పాటించేటువంటి ప్రయత్నం చేయాలి. ఏ సున్నతిని కూడా వదలకూడదు. అతి ముఖ్యంగా ప్రస్తుత రోజుల్లో వదిలేస్తున్నటువంటి గొప్ప వారి ఆచరణ ఏంటంటే నమాజ్.
అల్లాహ్కే నబీ ఏమన్నారు? ఖుర్రతు ఐని ఫిస్సలా, నమాజ్ మేరీ ఆంఖోं की ठंडक है ఫర్మాయా. నమాజ్ నా కళ్ళ యొక్క చల్లదనము అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ రోజున మనందరం కూడా నమాజ్ బోలే తో जुम्मा नमाज समझते हैं थोड़े लोग. नमाज बोले तो जुम्मा नमाज. जुम्मा पढ़ते हैं ना जी हमें? जुम्मा का आईना परसों जुम्मा को नजर आए ना मैं तुम्हारे को. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారో ఆ సమయంలో అనారోగ్యంగా ఉంటే కాళ్ళు నిలబడలేని స్థితిలో హజరత్ అలీ రది అల్లాహు తాలాను, హజరత్ అబ్బాస్ రది అల్లాహు తాలాను వారి యొక్క భుజాల మీద ప్రవక్త వారి యొక్క చేతుల్ని ఆనించి మస్జిద్లో నమాజ్ చదివారయ్యా. మనం ప్రవక్త వారి నిజమైన ప్రేమికులని చెప్పుకున్నాం కదా, మరి ఆరోగ్యం బాగుండి కూడా నమాజ్ చదవకపోతే ప్రవక్త వారి ముందు ముఖం చూపెట్టగలమా? సోదరులారా, పెద్దలారా, నమాజ్ అనేది అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, మన్ తరక సలా ముతఅమ్మిదన్ ఫఖద్ కఫర్, जिसने जानबूझ के नमाज को छोड़ दिया, इनकार कर दिया, वो कुफर में शामिल हो गया. అతడు కుఫ్రు అంటే కాఫిర్ అయిపోయాడు. ఎవరైతే నమాజ్ని విడిచిపెట్టాడో, తిరస్కరించాడు. ఈరోజు నమాజ్ విడిచిపెట్టి కూడా అది పెద్ద పాపంగా భావించట్లా మనం. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ అనేది పాబందీ చేయాలి. ఇది చాలా ముఖ్యమైన ఆచరణ. దాని ద్వారా మనం అల్లాకి బాగా దగ్గర అవుతాం. రెండోది, ప్రవక్త వారి ప్రతి సున్నతిని కూడా ఆచరించడానికి ప్రయత్నించాలి. సున్నతుల్ని ప్రేమించడం, ఆచరించడం ద్వారానే మనం అల్లాకి, అల్లా యొక్క ప్రవక్తకి దగ్గర అవుతాం. కానీ మనం వేరే ఇతర ఏ పనులు చేసినా అల్లాకు మరి అల్లా యొక్క ప్రవక్తకి దగ్గర అయ్యే మార్గాలు కాదు. ఎందుకంటే నేను ముందు మీకు ఒక ఆయత చదివాను.